సర్వేజన సుఖినో భవంతు. మనందరిపై మనందరినీ సృష్టించిన ఆ సృష్టికర్త అయిన దైవం ఆ సర్వేశ్వరుడి యొక్క ప్రేమ దయ మనందరిపై నిండుగా మెండుగా కురిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవద్గీత క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం 13వ అధ్యాయం మనం 12వ శ్లోకం వరకు తెలుసుకున్నాం. మళ్ళీ 12వ శ్లోకం నుంచి 12, 13 శ్లోకాలు వివరణ 14, 15 వరకు దైవం ఏం తెలియజేస్తున్నాడు శ్రీ భగవాను ఉవాచ అని జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ వారి ద్వారా అర్జున్ వారికి, అర్జున్ వారి ద్వారా సమస్త మానవాళికి ఏ విషయాలు తెలియజేస్తున్నాడు అనే భగవద్గీతలో ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం తప్పనిసరిగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మానవ జీవితం భగవంతుడు ప్రసాదించాడు. భగవంతుడి మాట భగవాను వాచని భగవంతుడి మాట విన్న వాళ్ళు పరమానందాన్ని పొందుతారు, తిరిగి వారికి పునర్జన్మ ఉండదు అని భగవద్గీతలో క్లియర్గా చెప్పడం జరిగింది. ఎవరైతే భగవంతుని నమ్మరో వారికి పునర్జన్మ ఉంది. అంటే మళ్ళీ జీవులుగా పుడతారా అంటే కాదు, నరకంలోనే పరలోకంలో పాతాళంలో చచ్చి బతికేటటువంటి శిక్షల లోకం ఉంటుంది, దాంట్లో ఉంటారు. దాని అధిదేవత అగ్ని అని కూడా చెప్పడం జరిగింది. అవన్నీ రెఫరెన్స్లు నేను భగవద్గీత నుంచి మీకు తప్పనిసరిగా అన్నీ వివరంగా తెలుసుకుందాం. ఇక 12వ శ్లోకంలో ఏం తెలియజేశాడు? జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యద్జ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ న సత్తా న సదుచ్యతే. అనాది అయిన సనాతనుడైన బ్రాకెట్లో పెట్టాడు, పరబ్రహ్మయే తెలుసుకొనదగినవాడు. ఈ జ్ఞానం ఎందుకు ఇవ్వబడ్డది అంటే ఆ పరబ్రహ్మని తెలుసుకోవటానికే. కానీ మన చాలామంది మన జాతి అయినటువంటి హిందూ సోదరులకి పరబ్రహ్మ పేరెత్తగానే వారికి ఏహ్యాభావం, అశ్రద్ధ, ఇంకా అసలు మాకు దేవుడి గురించి చెప్పనే వద్దు అనేటటువంటి ఫీలింగ్లు వచ్చేస్తాయి. ఎందుకు అంటే ఇక మాకు అన్ని రకాలుగా ఉంది కదా, సంపద ఉంది, సంతానం ఉన్నారు, బలం ఉంది, అన్నీ ఉన్నాయి, మాకు దేవుడు అవసరం లేదనే విధంగా అందులో వారి ప్రవర్తన అంత ఏమంటారు అశ్రద్ధగా తయారై కూర్చున్నారు. కానీ ఈ జీవితం శాశ్వతం కాదు, అది గుర్తుపెట్టుకోండి. పరబ్రహ్మయే తెలుసుకొనదగినవాడు. అతనిని తెలుసుకొనటం వలన లాభం ఏంటి అంటే మానవుడు పరమానందమని పొందును. ఈ లోకంలో పరమానందం లేదండి, టెంపరరీ ఆనందమే ఉంది. పరమానందం అంటే స్వర్గప్రాప్తి, అక్కడ పరమానందం ఉంది. అతడు ఎవరు? దైవం సద్ అసత్తులకు అంటే మంచి చెడులకి అతీతుడు. ఆ పరమాత్మను గూర్చి సమగ్రముగా నీకు తెలుపుచున్నాను అని చెప్పి జగద్గురైనటువంటి శ్రీకృష్ణ వారి ద్వారా <clears throat> దైవం భగవంతుడు అర్జున్ వారికి, అర్జున్ వారి ద్వారా సమస్త మానవాళికి తెలియజేస్తున్నాడు. సర్వతా పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతా శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. ఆ పరమాత్ముని చేతులు, పాదములు, నేత్రములు, చెవులు, శిరస్సులు, ముఖములు సర్వత్రా స్థితములై ఉన్నవి. అతడు సర్వమును ఆవరించి ఉన్నాడు. భూమిని ఆవరించి ఉన్నాడు, చంద్రుడిని ఆవరించి ఉన్నాడు, సూర్యుడిని ఆవరించి ఉన్నాడు, నిన్ను ఆవరించి ఉన్నాడు, నన్ను ఆవరించి ఉన్నాడు, పంచభూతాలని ఆవరించి ఉన్నాడు, జ్ఞానపరంగా శక్తిపరంగా ఆవరించి ఉన్నాడు. రూపపరంగా ఏ యుగ పురుషుడి ద్వారా లేడు ఆయన. ఏ పదార్థం ద్వారా పోల్చటానికి నిర్వచించటానికి శక్యము కానటువంటి మహత్తర రూపమైంది. ఇది భగవద్గీత స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక జ్ఞానం ద్వారా శక్తి ద్వారా ఆవరించి ఉన్నాడు సర్వమును. ఇది అన్ని గ్రంథాలు చెప్తున్నటువంటి మాట. భగవద్గీత కూడా 13వ అధ్యాయంలో 13వ శ్లోకంలో ఆ దైవం సర్వమును ఆవరించి ఉన్నాడు. 14వ శ్లోకం, సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృ చ. అతడు ఎవరు? ఆ దైవం ఇంద్రియ గ్రాహ్య విషయములను అన్నింటినీ ఎరిగినవాడు. నీ కళ్ళేం చూస్తున్నాయో, నీ గుండెలో ఏముందో, నీ మెదడులో ఏముందో ఆయనకి తెలుసు. సర్వగ్రాహ్య ఇంద్రియ గ్రాహ్య విషయాలు అన్నింటినీ ఎరిగినవాడు. ఇది ఖురాన్లో అయితే మీ గుండెలో ఉన్నటువంటి విషయం కూడా ఆయనకి తెలుసు అని ఒక 10-15 సార్లు రావడం జరిగింది. ఇదే వచనం సేమ్. కానీ వాస్తవంగా ఇంద్రియాదులకు అతీతుడు. ఇంద్రియాదులకు అందడు ఆయన, పంచేంద్రియాలకు అందడు. నువ్వు పట్టుకుందామంటే దొరకడు, చూద్దామంటే కనపడ్డు, ఊహించుకుందామంటే నిర్వచించలేము. అర్థమవుతుందా? అలాంటి దైవ రూపం చూడకుండా కోటి సూర్యుల తేజమయుడు నువ్వు ఎలా అని ఎలా నిర్వచిస్తావు ఒక రూపాన్ని? వచ్చిన వాళ్ళు గురువులు, వచ్చిన వాళ్ళు యుగపురుషులు, వచ్చిన వాళ్ళు ఋషీశ్వరులు. ధర్మాన్ని సంస్థాపించడానికి దైవం ధర్మాన్ని అవతరింపజేశాడు. దైవం పుట్టలేదు, దైవం మరణించలేదు, దైవం కనిపించలేదు. కానీ దైవశక్తి ద్వారా మొత్తం మానవులకి మార్గదర్శకత్వం చేసేసాడు. గ్రంథాల ద్వారా, ప్రవక్తల ద్వారా, యుగ పురుషుల ద్వారా, పండితుల ద్వారా, ఋషేశ్వరుల ద్వారా. ఇక ఇంద్రియాదులకు అతీతుడు అంటే అది విషయం. అందడు, మనసుకు కూడా అందనంటాడు. ఆసక్తిరహితుడైనను సమస్త జగత్తును భరించి పోషించువాడు. అతడు నిర్గుణుడయ్యను, గుణాతీతుడయ్యను, ప్రకృతి సంబంధం వలన గుణానుభవం కలిగి ఉండువాడు. చూడండి ఎలాంటి అర్థాలు ఉన్నాయో. ఇక 15వ శ్లోకం, 15, 16 రేపు తెలుసుకుందాం, 17 కూడా రేపు తెలుసుకుందాం. దీని తర్వాత ఒక అద్భుతమైనటువంటి అధ్యాయం రాబోతుంది. ఏంటది అంటే గుణత్రయ విభాగ యోగం. నీ గుణం ఎలా ఉండాలి, అర్థమవుతుందా? అందరూ గుమ్మాలు మారుస్తూ ఉంటారు. గుమ్మాలు కాదు మారవాల్సింది, గుణం మార్చుకుంటేనే కలిసి వస్తుంది. గుమ్మం మారితే కలిసి రాదు. దీని తర్వాత అద్భుతమైనటువంటి అధ్యాయం రాబోతుంది. అందులో కూడా మరి ఏముందో వివరంగా జ్ఞానవంతంగా తెలుసుకుందాం. భగవద్గీతను అందరికీ తెలియజేద్దాం. జై హింద్.